హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 23 ఆదివారం సింహరాశి వారికి జరగబోయేది ఇదే. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన వారికి గర్వం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యక్తులు అలంకార ప్రియులని మనం చెప్పుకోవచ్చు. అందంపై ఆకర్షణ కలిగి ఉంటారు. వీరికి మంచి మనస్సు ఉంటుంది. వీరు జీవితంలో నెంబర్ 1గా ఉండాలని అనుకుంటారు. అంటే ప్రతి విషయంలో వీళ్ళే గెలవాలి అని అనుకుంటారు. ఎప్పటి నుండో ఎదుర్కొంటున్న సమస్యలు మీకు తీరబోతున్నాయి. మీకు మంచి సమయం రాబోతుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థాయిని మీరు సాధిస్తారు. ఈ ఫిబ్రవరి 23 నుంచి అన్ని శుభాలే జరుగుతాయి. సింహరాశి వారికి అందరికంటే గొప్పగా ఉండాలని కోరిక. సింహరాశి వారి జీవితంలో ఇది ఒక మంచి అవకాశం. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక పెద్ద కోరిక తీరబోతుంది. సింహరాశి వారు తమ లక్ష్యాలను, వీరి యొక్క జీవిత ఆశయాలను, కోరికలను నెరవేర్చుకునే సమయం వచ్చేసింది. మీరు రాజకీయాల్లో ఆసక్తి ఉన్నట్లయితే మీరు దాంట్లో సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. మీరు రాజకీయాల్లో తిరిగినా సరే మిమ్మల్ని గుర్తించలేదని బాధపడుతున్నారు. అయితే మీరు నిరాశకు గురవుతున్నారు. కానీ బాధపడవద్దు. మీ సమస్యలు అన్నీ ఫిబ్రవరి 23న తీరబోతున్నాయి. సింహరాశి వారికి మీ యొక్క పై అధికారి కాల్ చేసి మిమ్మల్ని ప్రశంసిస్తారు. అతి త్వరలోనే మీకు మంచి అవకాశాన్ని ఇస్తారు. ఇది మీకు సంతోషాన్ని కలిగించే వార్త. మీ కోరిక నెరవేరుతుంది. సింహరాశి వారికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వివాహాలు కూడా జరుగుతాయి. సింహరాశి వారి సమస్యలు అన్నీ, కోరికలన్నీ తీరబోతున్నాయి. ఈ సింహరాశి వారు ఫిబ్రవరి 23 రోజున కంపల్సరీ మీకు పై అధికారుల నుండి కాల్ అనేది వస్తుంది. మీరు వెయిట్ చేయండి. మీరు ఎప్పటి నుండో ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీకు తిరుగుండదు. మీరు రాజకీయాల్లో బాగా రాణిస్తారు. ఈ ఫిబ్రవరి 23 ఆదివారం రోజు రాజకీయ నాయకులు సమావేశాన్ని ఏర్పరచుకుంటారు కదా, అప్పుడు మీ ప్రస్తావన వీరిలో రావడం వల్ల మీకు పార్టీ అధికారి ఫోన్ చేసే అవకాశం 100% ఉంది. మిమ్మల్ని వారు గుర్తించి మీకు మంచి అవకాశాన్ని ఇస్తారు. మీ సమస్యలు, కోరికలు అన్నీ తీరిపోతాయి. ఈ ఫిబ్రవరి 23 నుంచి మీ దశ తిరగబోతుంది. ఇక మీకు అన్నీ మంచి రోజులే అని చెప్పవచ్చు. ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యాపారం చేసేవారు వ్యాపారంలో మంచి వృద్ధిని మీరు పొందుతారు. వివాహాలు కాని వారికి వివాహాలు, సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. ఈ ఫిబ్రవరి 23న కంపల్సరీ మీకు ఫోన్ కాల్ అనేది వస్తుంది. వెయిట్ చేయండి. మీకు ఫోన్ కాల్ వస్తే మీ పై అధికారులు మిమ్మల్ని గుర్తించి మీకు అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఇస్తారు. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ కోరికలు కూడా తీరిపోతాయి.